రే విలియం, సరుకు తెచ్చు హైదరాబాద్ నుంచి. రే భద్రా, మందేదరా మందేదరా.
అందరు మంది ఆడు సోడా వేసుకుంటాడు రా కిషోర్ గడు. సోడా పోయి సోడా పోయి విలియం తాగరా. ఆడికిరా స్టప్ తెచ్చావరా?
రేవరా
ఏది తే
ఎలాగే
సీకులేగి రే బ్రిటిష్ సూర్యగడు సీకులు చెప్పరా. స్టప్ లేకపోతే తాగడాడు. ఎరా సీకులో ఎక్కడ నీకు? బాగుందిరా. ఎరా ఎన్నాళ్ళైందిరా మన అలా కూర్చొని. రా వీళ్ళు గారు దేనికి పైకి రాడనుకున్నావా? పొద్దున్నాడు ఆటోలు ఇంగ్లీష్లో మాట్లాడరా, గొప్ప మాట్లాడేశాడ్రా. ఈ డ్యూటీ ప్లేయర్ నీకు ఇచ్చాడ్రా. ఎప్పటికి ఇలా గుర్తొచ్చినప్పుడల్లా ఈ సాఫ్ చేస్తున్నాడుగా.
ఎందుకురా?
నువ్వురా ఇప్పుడు కాకపోతే మళ్ళీ పన్నెండేళ్ళతో తొత్తారు వీళ్ళు. అప్పుడు దాకా బతుకుంటున్నాడు.
అసలు ఏంట్రా మాటలు? అయినా ఇప్పుడు ఏమైందని? ఎవరి లైఫ్లో బాగానే ఉన్నాం కదా.
ఏంట్రా బాగున్నావా? ఏంటి నిజంగా బాగున్నావు అనుకుంటున్నారా అందరూ? ఎరా రాంబాబు, నువ్వు విలియంగాడు పొద్దుటి నుంచి సాయంకాలం వరకు కలిసి తిరిగేవారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నాడు కట్ట చెప్పరా.
ఎలా తెలుస్తుందిరా, ఎలా తెలుస్తుంది? ఎప్పుడైనా ఫోన్ లిఫ్ట్ చేస్తానే కదా రీడు. పొరపాటు చేసినా మళ్ళీ చేస్తాను, బిజీగా ఉన్నాను, ఇవి రేడు చెప్పే మాటలు. ఏ అవన్నీ కాదురా, పో నేనేం చేస్తాను వీడు తెలిసే మటుకు ఊర్లోనే కదా ఉంటున్నాను.
ఇవన్నీ వద్దురా, మళ్ళీ వద్దు. ఆదివారం వస్తే చాలరా, అందరం గ్రౌండ్లో క్రికెట్ ఆడుకునే వాళ్ళం. పొద్దున్న లేస్తే ఆలంటలుగా టీవీ చూసేవాళ్ళం. ఎరా శివా? పంపు సెట్ కింద తానాలు, సెస్ట్లో జీళ్ళు, తోటలో భోగం మేళాలు. ఆ రోజులు బాగుండేవిరా. ఎరా విలియము, సిటీ వెళ్తే పల్లెటూరు ఫ్యాన్స్ గుర్తురారా మీకా? మీ అందరూ లేకుండా ఊరు సెంటర్లోకి వెళ్తుంటే ఏదోలా ఉందిరా.
పదండ్రా అయితే అందరు జాతరకి వెళ్దాం.
జాజులు జల్లో, సేతిన గాజులు గల్లో, గాజుల పేరలు మెళ్ళో, ఊపుకి కుర్రాళ్ళు చిల్లో చిల్లో. సింగడు రంగడు గుళ్ళు, వేషాలు కట్టారు పోలు, నేతిరి తెల్లారు ఊళ్ళు, జువ్వలు పేలాయి గాలో గాలో.
డప్పుల మోత జాతర పాట చెవులు కొలది పోవాలా అందరూ చీర.